Hi friends, welcome to DNR Bulls YouTube channel. Velugonda Swami Venkateswara Swamy బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భారత బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఈరోజు 21వ తారీఖు ఆరుపళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించారండి. రేపు న్యూ కేటగిరీ విభాగం, 23వ తేదీ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారండి. 21వ తేదీ ఈరోజు నిర్వహించే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. కంబైన్డ్గా ఆడతారండి వీరు. VMR Bulls వల్లభనేని మోహన్ రావు గారు, హనుమాన్ జంక్షన్ వారి ఆరుపళ్ళ గిత్త అండి. ఈ గిత్త పిన్నాపురం గిత్త కంబైన్డ్గా ఆడతారండి. ఈరోజు నిర్వహించే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి గిత్త అండి.